والآيات الباهرة والآلاء الظاهرة والنعم المتوافرة. أحمده سبحانه وأشكره وأتوب إليه وأستغفره وأهتدي به وأتوكل عليه، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، منزل الكتاب، مسخر السحاب، فاتح الباب لأهل الألباب، وأشهد أن سيدنا محمدا عبده ورسوله صاحب المقامات العالية. اللهم صل وسلم على عبدك ورسولك سيدنا محمد وعلى آله وأصحابه ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. إن في خلق السماوات والأرض واختلاف الليل والنهار لآيات لأولي الألباب الذين يذكرون الله قياما وقعودا وعلى جنوبهم ويتفكرون في خلق السماوات والأرض ربنا ما خلقت هذا باطلا سبحانك فقنا عذاب النار. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, ఆలోచన ఆరాధన అవ్వాలంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, నిశ్చయంగా భూమి ఆకాశాల నిర్మాణంలో, రాత్రింబవళ్ల చక్ర భ్రమణంలో యోచించే వారికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఆ యోచనాపరులు నిల్చొని, కూర్చొని, పడుకొని ఏ స్థితిలో ఉన్నా సరే ఎల్లప్పుడూ నిత్యం అల్లాహ్ను స్మరిస్తూనే ఉంటారు. అంతేకాకుండా వారు భూమి ఆకాశాల నిర్మాణం గురించి పరిశీలిస్తూ ఇలా ప్రార్థిస్తారు కూడా, ప్రభు, నీవు ఈ విశ్వాన్ని నిష్ప్రయోజనంగా, లక్ష్యరహితంగా సృజించలేదు.
నీవు పరమ పవిత్రుడవు, మమ్మల్ని నరక యాతనల నుండి కాపాడు. నీవు నరకంలో పడవేసిన వాణ్ణి ఘోరమైన అవమానానికి గురి చేసినట్టే. అభిమానం ద్వారా ఆలోచన అనేది మనిషి మనస్సు, మనిషి మేధస్సు, మనిషి మెదడుకు సంబంధించిన ప్రధానమైన అత్యంత ప్రభావవంతమైన ప్రక్రియ. అది మనిషి జీవిత విధానాన్ని, నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. దీన్నే మనం చింతన అని, యోచన అని, తలంపు అని, తలపు అని, తలపోత అని చెప్పుకుంటూ ఉంటాం. అయితే మన తలంపులు తలవంపులుగా మారకూడదు. మన తలపులు చెడుకి తలుపులుగా అవ్వకూడదు. మన ఆలోచన నిత్య ఆరాధనగా మారాలి. అలా జరగాలి అంటే మనం చేయాల్సిన విషయాల్ని ఇన్షాల్లాహ్ ఈరోజు మనం తెలుసుకుందాం. అభిమాన మిత్రులారా, మనిషి మేధోశక్తికి ఆలోచనలే పునాది. ఆలోచనలు జీవితాన్ని మలుపు తిప్పే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. ఆలోచన ఎప్పుడూ ఏమీ చెయ్యదు, అది వస్తూ పోతూ ఉంటుంది. ఏ ఆలోచనలు ఎంచుకోవాలో నిర్ణయించాల్సింది మన చేతల్లో గనక మనం ఉంచుకున్నట్టయితే అది మనకు ఎంతో మేలు చేస్తుంది. సదాలోచన, దురాలోచన, దూరాలోచన, వీటిలో మనకు ఏ ఆలోచన అవసరమో దాన్నే మనం ఎంచుకోవాలి. కానీ మనలో అధిక శాతం మంది అలా చెయ్యడం లేదు. మనం మనకు వచ్చిన ఆలోచనలన్నిటినీ ఎంచుకుంటున్నాము గనకనే మన బతుకులు అనేవి గందరగోళంగా ఉన్నాయి అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక అభిమాన మిత్రులారా, ఆలోచనలు మన మనస్సులో నిరంతరం ప్రవహించే నది లాంటివి. కొన్ని ఆలోచనలు మనల్ని ముందుకు నడిపిస్తాయి, మరికొన్ని ఆలోచనలు మనల్ని వెనక్కి నెట్టుతాయి. అలాగే మరికొన్ని దుష్ట ఆలోచనలు మనల్ని నట్టేట నిండా ముంచుతాయి. కాబట్టి ఆలోచన ప్రవాహంలో మనం ఎటు వెళుతున్నామో గమనించడం అనేది చాలా అవసరం. మన ఆలోచనలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి అన్న విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి అభిమాన మిత్రులారా, మన ఆలోచన ఆరాధనగా మారాలి అంటే మన ఆలోచనను సక్రమంగా మలుచుకోవడం అనే కళ అనేది మనకు తెలిసి ఉండాలి. పాజిటివ్ థింకింగ్, సానుకూల ఆలోచన అనేది మనకు సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే నెగిటివ్ థింకింగ్ అంటే ఏదైతే చెడు ఆలోచనలు ఉన్నాయో, నకారాత్మక ఆలోచనలు ఉన్నాయో అవి దుష్ఫలితానికి దారితీస్తాయి అన్న విషయాన్ని మనం పసిగట్టడమే కాకుండా ఉన్నతమైన ఆలోచనలు మనల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళితే మనలోని చెడు ఆలోచనల్ని మనల్ని అనేది పాతాళానికి దిగజారుస్తాయి అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాలి. కనుక అభిమాన మిత్రులారా, నిశ్చయంగా అల్లాహ్ నిదర్శనాలపై మనసు పెట్టి ఆలోచించడం, లోతుగా అధ్యయనం చేయడం, పరిశీలించడం అనేది అత్యంత అత్యున్నతమైన ఆరాధనలలో ఒకటి అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక అభిమాన మిత్రులారా, ఇది మన హృదయానికి సంబంధించిన గొప్ప కార్యం. నేడు భౌతిక జీవన శైలి మరియు సాంకేతిక పరికరాల వెల్లువతో మనం ఈ గొప్ప ఆరాధనను దూరం చేసుకుంటున్నాము. దీనివల్ల మనిషి మెదడు ఏ ప్రయోజనం లేని విషయాలతో నిండిపోతుంది, ఆలోచన రహితంగా మారిపోతుంది. కానీ మనిషిలో ఈ తఫక్కుర్ అనే యొక్క ఈ ఆరాధన గనక చోటు చేసుకున్నట్లయితే అది ఆత్మకు జీవం పోస్తుంది, మనసును పవిత్రం చేస్తుంది. అందుకే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎల్లప్పుడూ ఆయన అల్లాహ్ సృష్టి గురించి, ఆయన వరాల గురించి ఆయన ఆలోచిస్తూ ఉండేవారు. కనుక హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు సెలవిస్తున్న మాట, ఓసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాత్రి సందర్భాన నన్ను ఉద్దేశించి, ఓ ఆయిషా, నన్ను వదిలిపెట్టు, నేను నా ప్రభువును ఆరాధించుకోవాలి అన్నారు. అప్పుడు ఆ సందర్భంలో ఆమె కలుగజేసుకుంటూ, అల్లాహ్ సాక్షిగా చెబుతున్నాను, నాకు మీ సామీప్యం అంటే ఎంతో ఇష్టం, అలాగే మీకు సంతోషాన్నిచ్చే ఏ విషయమైనా సరే నాకు ఇష్టమే అని ఆమె సెలవీయగా, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వుజూ చేసుకొని నమాజు ప్రారంభించారు. ఆ ప్రార్థనలో ఆయన ఎంతగా ఏడ్చారు అంటే ఆయన కన్నీళ్లతో గడ్డం తడిసిపోయింది, ఆయన కన్నీళ్లతో ఆయన ఒడి తడిసిపోయింది, ఆయన కన్నీళ్లతో ఆయన ప్రార్థన చేస్తున్న ఆ స్థలం అనేది అది తడిసిపోయింది అని హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు సెలవిస్తున్నారు. అదే సందర్భంలో నమాజు కోసం పిలవడానికి వచ్చిన హజరత్ బిలాల్ రదియల్లాహు అన్హు గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి, యా రసూలల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు తఆలా మీ యొక్క గత రాబోయే యొక్క అన్ని తప్పిదాలను పొరపాట్లను అల్లాహ్ సుబ్హానహు తఆలా క్షమించేశాడు కదా, మరి ఇంతగా తమరు విలపిస్తున్నారేంటి, ఇంతగా తమరు ఏడుస్తున్నారేంటి అని హజరత్ బిలాల్ రదియల్లాహు అన్హు గారు ప్రశ్నించినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా ప్రశాంతంగా ఇచ్చిన సమాధానం ఏమిటంటే, అఫలా అకూను అబ్దన్ షకూరా లఖద్ నజలత్ అలయ్య లైల ఆయతున్ వైలుల్ లిమన్ ఖరాహా వలం యతఫక్కర్ ఫీహా.
ఇన్ని అనుగ్రహాలు నాకు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదించాడు, మరి వీటికి గాను నేను కృతజ్ఞత కలిగిన యొక్క ఒక మామూలు దాసుడిగా మారకూడదా, అవ్వకూడదా అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడమే కాకుండా ఈ రాత్రిన నా మీద కొన్ని ఆయతులు అనేవి అవతరింపజేయడం అనేది జరిగింది. ఆయతులు ఏమిటి? ప్రారంభంలో నేను చదివిన ఆయతులు. కొన్ని ఆయతులను ఒక ఆయతును అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవతరింపజేశాడు. ఆ ఆయతును చదివి దాని గురించి యోచించని వారికి, ఆలోచించని వారికి వినాశనం రాసి పెట్టి ఉంటుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమానం మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన పవిత్ర గ్రంథంలో మనల్ని ఆలోచించమని మరియు లోతుగా పరిశీలించమని, అధ్యయనం చేయమని అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోరాడు. అలాగే అల్లాహ్ నిదర్శనాలను చూసి చూడనట్టుగా వెళ్ళిపోయేవారు, అజాగ్రత్త పరులను అల్లాహ్ సుబ్హానహు వతఆలా హెచ్చరించాడు కూడా. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, ఒక అయ్యిం మిన్ ఆయతిన్ ఫిస్ సమావాతి వల్ అర్ద్ యముర్రూన అలైహా వహుమ్ అన్హా ముఅరిజూన్. ఆకాశాలలోను మరియు భూమిలోను ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి, వారు వాటి మీదుగా వెళుతున్నారు కానీ వాటిని పట్టించుకోకుండా ముఖం చాటేస్తున్నారు. అభిమాన మిత్రులారా, ఈరోజు ప్రపంచంలో అధిక శాతం మంది సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాను వీడి సృష్టితాలను ఎందుకు కొలుస్తున్నారు అంటే సృష్టిని గురించి వారు ఆలోచించడం లేదు, చింతన అనేది చెయ్యడం లేదు. అభిమాన మిత్రులారా, ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. రోజు తాగే నీరుని మనం తీసుకుంటే ఈ నీటిని మనకు ప్రసాదించిన వాడు ఎవరు? రోజు మండించే నిప్పును మనం తీసుకుంటే ఆ నిప్పును రాజేసే దానికి కారణమయ్యే యొక్క చెట్టుని సృజించినది ఎవరు? అలాగే అభిమాన మిత్రులారా, మనం ఒక్క క్షణం కూడా ఆగకుండా శ్వాసిస్తున్న యొక్క ఈ గాలిని మనకు ప్రసాదించింది ఎవరు? అలాగే ఈ భూమిని చాపలా పరిచింది ఎవరు? ఆకాశాన్ని కప్పులా చేసింది ఎవరు? ఈ పంచభూతాల యొక్క సమ్మేళనమే మన శరీరం, మనల్ని పుట్టించింది ఎవరు? కనుక ఈ విషయాన్ని గురించి మనిషి ఆలోచించినట్లయితే నిజకర్తను అతను గుర్తించగలడు, నిజ స్వామిని అతను గ్రహించగలడు, నిజ ఆరాధ్యుడైన అల్లాహ్ సుబ్హానహు వతఆలాను మాత్రమే అతను ఆరాధిస్తాడు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక అభిమాన మిత్రులారా, ఆలోచించడం అనేది, యోచించడం అనేది, అలాగే పరిశీలన అనేది, చింతన అనేది ఇది ప్రవక్తలందరి సాంప్రదాయం, దైవ భీతి పరుల యొక్క ఈ మార్గం. కనుక అబ్దుల్లా బిన్ ఉత్బా రహమతుల్లాహ్ అలైహి గారు ఉమ్మె దర్దాని ప్రశ్నించారు. అబు దర్దా గారు చేసే ప్రార్థనల్లో అత్యుత్తమ ప్రార్థన ఏమిటి అని ప్రశ్నించినప్పుడు అజ్జిక్రు వత్తఫక్కుర్ అని చెప్పారు. ఒకటి అల్లాహ్ స్మరణ, రెండవది సృష్టితాల గురించిన యొక్క చింతన అని ఆమె తెలియజేయడం అనేది జరిగింది. కనుక అభిమానం మిత్రులారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇమాం షాఫీ రహమహుల్లాహ్ సెలవిస్తున్న మాట, మాటలు పలకడానికి మౌనం ద్వారా సహాయం పొందండి మరియు విషయాల్లోని లోతైన సారాంశాన్ని గ్రహించడానికి ఆలోచన ద్వారా సహాయం పొందండి అని ఇమాం షాఫీ రహమహుల్లా గారు సెలవిచ్చారు. అదేవిధంగా అభిమానం ద్వారా అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారు చెప్తున్న మాట ఏమిటంటే, ఆలోచన రహితమైన రాత్రి ప్రార్థన కన్నా, తహజ్జుద్ ప్రార్థన కన్నా ఆలోచనతో కూడిన, చింతనతో కూడిన మామూలు 2 రకాతులు మేలైనవి అని అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హుమా గారు సెలవిచ్చారు. కనుక మనం ఏదైనా మాట్లాడే ముందు మౌనంగా ఉండి ఆలోచిస్తే మన మాటలు అర్థవంతంగా మరియు తప్పులు లేకుండా ఉంటాయి. అలాగే ఏదైనా విషయాన్ని లోతుగా అర్థం చేసుకోవాలంటే దానిపై నిశ్చితంగా దృష్టి పెట్టడం మరియు ఆలోచించడం అనేది చాలా అవసరం. కనుక సుఫియాన్ బిన్ ఉయైనా రహమతుల్లాహ్ అలైహి గారు సెలవిస్తున్న మాట, మనిషికి ఆలోచించే అలవాటు ఉంటే, మనిషికి ఆలోచించే అలవాటు ఉంటే అతనికి ప్రతి వస్తువులోనూ ఒక పాఠం అనేది కనబడుతుంది. కనుక ఎవరైతే అల్లాహ్ సృష్టిని చూసి ఆలోచిస్తారో వారికి చిన్న చీమ నుండి మొదలు అనంతమైన ఆకాశం వరకు ప్రతి చిన్న పెద్ద విషయంలోనూ అల్లాహ్ యొక్క గొప్పదనం మరియు జీవితానికి కావాల్సిన గొప్ప నీతి అనేది అల్హమ్దులిల్లాహ్ దొరుకుతుంది. ఆలోచన అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ప్రసాదించిన గొప్ప అనుగ్రహం. కనుక అభిమానం ద్వారా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సృష్టితాల గురించి, ఆయన శక్తి సామర్థ్యాల గురించి, సృష్టిలో ఆయన నింపిన యొక్క రాత్రి రూపంలో కానీ, పగటి రూపంలో కానీ, సూర్యుడి రూపంలో కానీ, చంద్రుడి రూపంలో కానీ, నక్షత్రాల రూపంలో కానీ, అలాగే నదీ నదాల రూపంలో కానీ, పక్షుల రూపంలో కానీ, జంతువుల రూపంలో కానీ, చరాచరాల రూపం అన్నిటిలోనూ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏ నిదర్శనాలనైతే పెట్టాడో ఆ నిదర్శనాల గురించి ఆలోచించాల్సిన, అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉంది. ఇక అభిమానం ద్వారా మనం చేయాల్సిన ఆలోచనల్లో ఒకటి, ఈ ప్రపంచం అనేది అశాశ్వతమైనది, పరలోకమే శాశ్వతమైనది అన్న యొక్క విషయాన్ని మనం ఈ సందర్భంగా ఆలోచించాలి. కనుక అభిమాన మిత్రులారా, ఉమర్ రదియల్లాహు అన్హు గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఒకసారి గమనించారు. ఆయన నేలపై పడుకుని ఉన్నారు.
సాప వేసుకొని నేల మీద పడుకున్నారు. ఆ సాప ఛాయలు అనేవి ఆయన శరీరం మీద ఉన్నాయి. ఆ సందర్భంలో ఉమర్ రదియల్లాహు అన్హు గారు కలుగజేసుకొని, యా రసూలుల్లాహ్, దీనికైనా మెత్తైన పరుపు మీద మీరు సేద తీరొచ్చు కదా, ఇంత కఠినమైన యొక్క సాప మీద తమరు పడుకోవాలా అంటే, అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, నాకు ఈ లోకంతో పనే ఉంది, నేను బాటసారిని, విశ్రాంతి కోసం ఇక్కడ ఉన్నాను, ఆ తర్వాత ఈ ప్రాంతాన్ని వదిలేసి నేను వెళ్ళిపోయేవాడను అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదేవిధంగా ఈ ఆలోచనలో మరో ఆలోచన ఏమిటంటే, మనం మన మరణం గురించి అనేది ఆలోచించాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అక్సిరు జిక్ర హాజిమిల్ లజ్జాత్, మనోవాంఛల్ని అదుపులో ఉంచే, నియంత్రించే యొక్క మరణాన్ని మీ ఎక్కువగా స్మరించుకుంటూ ఉండండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించారు. కనుక ఒక సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సమాధి దగ్గర కూర్చొని ఆయన ఎంతగానో విలపిస్తున్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఆ సందర్భంగా అక్కడ ఉన్న సహాబాని ఉద్దేశించి, యా ఇఖ్వతి లిమిస్లి హాదా ఫఅయిద్దు, ఓ నా సోదరులారా, ఇలాంటి దినం కోసం మీరు సత్కర్మలతోటి సిద్ధంగా ఉండండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, మనిషికి ఆలోచన అనేది దిక్సూచి వంటిది. ఏ దిశలో ఆలోచిస్తే అటువైపే మన జీవిత దశ అనేది ప్రయాణిస్తుంది. కాబట్టి ఆలోచన అనేది అన్ని వైపులా సమగ్రంగా పరిశీలించి తీసుకోవాల్సిన నిర్ణయం. ఆ గుణం కలవారు భౌతికంగానే కాదు, ఆధ్యాత్మిక విషయాల్లో కూడా గొప్ప ఫలితాలను పొందుతారు. అభిమానమిత్రులారా, ఆలోచనకు సహనం, జ్ఞానం, ధర్మపరమైన దృష్టి అనేది చాలా అవసరం. వేగంగా స్పందించడం కన్నా మనసును శాంతపరుచుకొని పరిస్థితిని అన్ని కోణాల్లో పరిశీలించి నిర్ణయం తీసుకుంటే అది అందరికీ మేలు చేస్తుంది. మొత్తానికి సరైన ఆలోచన అనేది భౌతిక విజయాలకే కాదు, ఆధ్యాత్మిక వికాసానికి కూడా మార్గం చూపుతుంది. ఇది మనలో వివేకాన్ని పెంచి శాశ్వతమైన సత్యం వైపునకు మనల్ని నడిపిస్తుంది. అందుకే మనం ఆలోచన స్పష్టతను పెంపొందించుకోవాలి. ఆలోచనల స్వభావమే మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కనుక మంచి ఆలోచనలు శుభ ఫలితాలను ఇస్తాయి, దుష్ట ఆలోచనలు సమస్యలను తెచ్చిపెడతాయి. మనిషి ఎలా ఆలోచిస్తాడో అలాగే ఉంటాడు. కాబట్టి ప్రతి ఆలోచనను జాగ్రత్తగా సానుకూల దిశలో మలుచుకోవాలి. ఆలోచన శుద్ధి మనస్సుకు శాంతిని, జీవితానికి స్పష్టతను ఇస్తూ విజయానికి బాటలు వేస్తుంది. కనుక అభిమానమిత్రులారా, మనసనే నదిలో తేలే దీపం లాంటిది ఆలోచన. అది చీకటిలో వెలుగునిచ్చి ప్రవాహానికి దిశానిర్దేశం చేస్తుంది. మంచి ఆలోచన సుగంధం మన హృదయాన్ని తోటలా మార్చి దానిలో సత్సంకల్పాల పూలను వికసింపజేస్తుంది. లోతైన ఆలోచన కడలిలా విస్తరించి జ్ఞాన ముత్యాలను, అభిమానం ద్వారా జ్ఞాన ముత్యాలను, విఘ్న వజ్రాలను, అలాగే ప్రజ్ఞ పగడాలను అది జీవిత తీరానికి తీసుకువస్తుంది. ఆలోచన స్వచ్ఛమైతే జీవితం మధురంగా సాగిపోతుంది. పరమోన్నత ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసన్నతతో మన జీవితం నిండిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అభిమాన మిత్రులారా, మన మతి ఎంతో మన గతి అంటే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ హలాల్ సంపాదనను ప్రసాదించాలని దినాతి దీనంగా వేడుకుంటున్నాను. హరాం నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ కాపాడాలని, ఎవరి ముందు తల వంచకుండా తల ఎత్తుకుని జీవించేలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని దీవించాలని, మా హృదయాలలో ఈమాన్ పట్ల ప్రేమను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నింపాలని, అవిధేయతను పాపాలను మా జీవితం నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దూరం చెయ్యాలని, ఇస్లాంను ముస్లింలను గౌరవించేలా, అలాగే దేశాన్ని ప్రేమించేలా, దేశ ప్రజల్ని మనం సహకరించేలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ దీవించాలని వేడుకోవడమే కాకుండా, అల్లాహ్ ఏ ఆదేశమైనా సరే విన్నాము, విధేయులయ్యాము అన్న యొక్క ఈ లక్షణాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరిలోనూ కలుగజేయాలని, మనల్ని తన ప్రియతమ దాసులుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మలచాలని, మన ఆలోచనలు అవి సకారాత్మకంగా ఉండేలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీవించాలని, నకారాత్మక ఆలోచన నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని కాపాడి మన జీవితాన్ని ధన్యం చేయాలని వేడుకుంటున్నాను. నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా.